సింహరాశిని కనుక పరిశీలన చేసినట్లయితే జనవరి నెల స్త్రీలతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. స్త్రీల హృదయం నవనీతం, గట్టిపడిందా వజ్రం కూడా పనికిరాదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా కోపం వచ్చి గట్టి పెడితే <laughs> అంటారు అంతే. అందుకని చాలా జాగ్రత్తగా స్త్రీలతో వివాదం అనేది సంభవించకుండా చూసుకోండి. అధికమైనటువంటి ధన వ్యయం కాకుండా జాగ్రత్త పడండి. కుటుంబ సుఖ సంతోషాదులకు మీరు ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. పెట్టుబడులు, శ్రమ, బంధుమిత్రుల వలన పూర్వపు పరిచయాలు కించిత్తు ఇబ్బందులు కలిగిస్తాయి. ఏ పనికి బయలుదేరినా 5, 14, 23 తారీఖులు బయలుదేరండి. బుధవారం, శుక్రవారం కలిసి వస్తాయి.